సమయాలు మొదటి కింద ముప్పది గిన అధ్యాయం ఇరవై రెండవ చదవండి సమూహలు మొదటి కింద పదిహేను ఇరవై రెండు అందుకు సమూహలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించుము బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము బలు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం ఏదో కొత్తగా జపనీస్ శాస్త్రి కనిపెట్టిన పోతలాగా వింతగా చూస్తారండి డైగర్లు మరి నా మీద బలులు అర్పించు కంటే కానుకలు ఇవ్వడం కంటే చెప్పిన మాట వినడం మేలోని బైబిల్లో ఉందా లేదా అది కూడా ఎప్పుడో క్రీస్తు పూర్వం వేల సంవత్సరాల క్రితం ఇది కొత్తగా నేను మోసుకొచ్చిన బోధ కాదురా బాబు కొత్తగా ఈ మధ్య దాన్ని మీరు మానేజారని నేను మళ్ళీ చెప్తున్నాను అంతే ప్రశ్న ఉన్నది అదే కదండి ఎడ్లు కోడెలు గొర్రెలు మేకలు అన్ని సమకూర్చాడు ఏంట్రా అన్నాడు అయ్యారు ఏమన్నారు రాజుగారు ఇది నీ ప్రజలు దేవునికి బలి అర్పించక తెచ్చిన అర్పణ అన్నాడు అర్పణ థ్యాంక్ యూ అండి అర్పణ అంటే అని కాబలేసేముండదు కూటమి అక్కడ చేడామాడి తిట్టేశాడు ఎవడకు కావాలని అర్పణ పొట్టేళ్ళ కోళ్ళు అర్పించడం కంటే బరులు అర్పించడం కంటే మాట వినడం శ్రేష్టం ఇవ్వడం కన్నా వినడం ముఖ్యం అన్నాడు దైవజనుడు సమీలయ్య గారు నేను కొత్తగా ప్రతిపాదించిన డాక్టర్ని అది అప్పుల నొప్పుల బాధల తెప్పలా ఒక ముక్కుపుటి ముక్కునికి శ్రేష్టమని కానుకమండి ఈ రాత్రి ఒక అద్భుతం చూస్తారండి మొత్తం చేయాలని స్థాత మళ్ళీ వారు అదే కూటం ఇంకో రెఫరెన్స్ కాకపోతే నేనేమంటున్నాను మళ్ళీ వినండి నువ్వు ఇస్తే నేరు దేవుడు ఉంచుకోని ఇది నీకు ఇచ్చేస్తాడు అందులో డౌటే మా అక్కర్లా నువ్వు ఇచ్చినా దేవుడు ఇవ్వడం నేను అంటా అది కాదు అసలు దీవిన నువ్వు ఇచ్చి చూడు అన్నావు కదా నేను మాట విని చూడు రేంజ్ ఎట్లా ఉంటుంది అన్నా నేను అల్లెల్లో ఇప్పుడు నువ్వు ఇచ్చావనుకో చా ఆడ్రో నాకెంత నీకు ఇచ్చేది లేచి ప్రభు అదే మాట విన్నావు అనుకో సంతోషపడి అన్న మాట విన్నాడు రా నేను చెప్పినట్టు చేశాడరా అని ఆనందపడిపోయి ఇచ్చే రేంజ్ అది ఉంటుంది చా నేను నాకెంత తీసుకుని ఇచ్చేసింది ఉంటుంది ఆ ఫీలింగేసేది నాకు అసలు అంటే ఏదో రకంగా పదికి పది వస్తే సోలు మనకు అంతేనా మంచి ఒడ్డీ అపారం చేసుకో ఇంకా గొడవ ఉండదు నీకు రూపాయి పది రూపాయలు వచ్చాయి నీకు ఎద్దే కాన్సెప్ట్ నీకు మీ దేవుని కృప దేవుని చిత్తం దేవుని మనసు దేవుని సంతోషం దేవుని రాజ్యం దైవిక నియమాలు దేవుని నీతి ఏమక్కర్లేదు నీకు మన సంఘానికి వెళ్ళకముందు చాలా పుల్లో ఉండేవాళ్ళం అండి మరి అయ్యగారు ఐదు రొట్లు చిన్న రొప్పిలు పిల్లలు నువ్వు కూడా ఇచ్చి చేశానండి నేస్తవా మంచిదే సంతోషమే నువ్వు బాగుపడితే నాకు అసూ ఏంటి నాకేం బాధలేదు కాకపోతే మరి అంతకుముందు నేను కొంచెం చిన్న చింతగా పొరపాట్లు ఉండేంటి ఇప్పుడు మారిపోయినండి మా రాజసాక్షి మీదిరా ఇప్పుడు దేవుడు పరిశుద్ధం ఉండక్కర్లేదని చెప్పాడా కొత్తగా మాట్లాడరేంటి ప్రార్థన చేసుకో అక్కర్లేదని చెప్పాడా ఉపాసాలు అక్కర్లేదని చెప్పాడా తినేమని చెప్పాడా నీ జీవన శైలిలో జీవిత విధానంలో ఏం మార్పులు లేవుగా మార్పు వచ్చిందల్లా ఆర్థికంగానే వచ్చింది మార్పు ఇంతవరకు చాలా పేదరికం ఉండేది ఇప్పుడు కొంచెం బాగుపడ్డావు అంతే దేవునికి దగ్గరయ్యావా దగ్గర దగ్గరయ్యావు ఫీల్ అయిపోకో కరెక్ట్గా ఆలోచించు అభిమాన సంఘంలో చేరావు ఆత్మీయతలో చేరలేదు కుర్రపిల్ల సంఘంలో చేరలేదు పౌరంలో చేరలేదు పెళ్లి కుమార్తెలో చేరలేదు బతువు సంఘంలో చేరలేదు సిరలేదు నువ్వు తరస్లో చేరలేదు బ్యానర్ కట్టుకుంటా చేరే ఒక దాంట్లో ఏయ్ నాకేం మొహమాట లేదు భయం లేదు శ్రద్ధగా విను నువ్వు కాదురా నీ అర్పణ కాదు నువ్వు కావాలన్నాడు యేసు ప్రభు ఆది కాండ నాలుగు మానవ జీవితం మన కూడా రకడ గొడవ స్టార్ట్ అయినప్పుడు చేసి ప్రభు బాధ అదే రేయ్ నువ్వు కాదు నీ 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 అర్పణ కాదు నువ్వు ముఖ్యం నెత్తికెక్కి తెలియదు ఒక దేశపు రాజుగారండి కొన్ని వందల అర్పణలు సిద్ధం చేశాడు ఎద్దులు కోడిలు గొర్రెలు మేకలు చిచ్చి అన్నేసాడు సందా ఇచ్చేస్తే వచ్చేది మీరు ఎందుకు కనపడతలేదు బైబిల్లో లేదా నువ్వు ఆది కానీ నాలుగు కనపడలేదా కయ్యి ఎందుకు వద్ద అర్థం లేదా సమీలు తెలీదా ఉదల సమయాల కింద పదిహేను కనపడలేదా దహన బరు నర్పించడం కంటే పొటేల్లో క్రోగు నర్పించడం కంటే మాట వినుట శ్రేష్టం ఒక పది రూపాయలు వెళ్ళి తీసుకొని కిరాణా షాప్కి వెళ్ళి బిస్కెట్ ప్యాకెట్ ఎంత అంటే పది రూపాయలు అన్నాడు పది రూపాయలు ఇచ్చా బిస్కెట్ ప్యాకెట్ ఇస్తాడు ఇప్పుడు ఆ పది రూపాయలు ఇస్తే బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చాడా ఆ కిరాణా కొట్టు పట్ల గౌరవం ఉంది కాబట్టి ఇచ్చాడా ఆడి పట్టణలకి చాలా ఉన్నతమైన భావాలు ఉన్నాయా వాడి సేవలను ప్రశంసిస్తున్నావా ఆడి ఫోటో ఇంటికాడు పెట్టుకుంటావా ఇవన్నీ కాదు నువ్వు పది రూపాయలు ఇచ్చి వాడు ఇచ్చాడు ఇదే ఫార్ములా దేవుడి దగ్గర మెయింటైన్ చేద్దావా ఆయనకి నీకేమైనా అనుబంధం ఉండాలా మాట్లాడతలేదే ఆయనకి నీకేమైనా అనుబంధం అక్కర్లేదా ఆ తండ్రికి తగిన బిడ్డగా ఉండక్కర్లేదా ఆయన సంతోషపరచక్కర్లేదా ఆయనతో సహవాసం అక్కర్లేదా మరి అయి చెప్తే నా మీద పెడితేనే అయ్యా ఎందుకో ఈయ్యుడు మీకు ఇయ్య బండు ఒక్క వాకింద కట్టేవరో చర్చియ మారు మనసు ముందు దేవునికి స్తోత్రం కలుగునగా ఆయన మాట విని ఎడల ఈ దీవెనలు నీ మీదకొచ్చి వచ్చి నీకు ప్రాప్తించును మాట వింటే దీవెల్లే మాట వినకుండానే సందయితే ఆర్థిక లావాదేవీ మాత్రమే నీకు బతుకు దీవెనుండదు కొంపకే ఆశీర్వాదం ఉండదు పిల్లల మీద ఆశీర్వాదం కనపడదు నీ బతుకే అదరికెళ్ళదో నీ నీ సొమ్ము ఉంచుకోడు ఇది నీకు ఇచ్చేస్తాడు నీకు అదే కావాలా నీ కొంపకు వద్దా నీ పిల్లల మీదకి దేవుని హస్తం కనపడొద్దా మళ్ళీ భవిష్యత్తు దేవుడి చేతుల్లో తీసుకోవద్దా నీ రూపాయికి పది రూపాయలు వచ్చే చాలా అదే ఫార్ములా అయితే వ్యాపారం చేసుకోమంటున్నాను నేను అది తప్పేముంది విశ్వాసలు ఇస్తున్న అర్పణ వలనే జీవనం చేస్తున్న మేము ఈ మాటను కొన్ని వేల సార్లు మైకులో ఒప్పుకున్న మేము మాకు సైడ్ బిజినెస్ లేవు ఇంకో వ్యాపారాలు లేవు అర్థ రూపాయలు స్పాన్సర్ వచ్చేది లేదు వంద రూపాయలు దగ్ధొచ్చేది లేదు ఏమైనా భూములున్నాయాత్ర అయ్యేవి లేవు విశ్వాసుల అర్పణల ద్వారానే ఈ సేవ అంతా జరుగుతుంది మేము బ్రతుకుతున్నామని కొన్ని వేల సార్లు చెప్పినా కనీసం కానుక పట్టంగా సందాపాటు బాడంగా కానుక పట్టకపోయినా కానుక అడగకపోయినా సందాపాటు బాడకపోయినా మీ కానుక చేతులు ముందు చేతి పట్టుకో నువ్వు పట్టుకో ముందు ప్రారం చేసేస్తాను సంద పట్టేక చేస్తాను ముందు తీయ పెట్టిది తీయి పట్టుకో కుడిచేపేకేతు నోటు కనబడి పట్టుకో మరాకోవటం లేదు దేవుని కృపలో విశ్వాసుల అర్పణల ద్వారానే ఈ సేవ నడుస్తున్నప్పటికీ అర్పణలు కోరకపోవడానికి కారణం వారు మొదట దేవునికి అర్పించబడితేనే తప్ప వారి అర్పణ అంగీకం కాదు అనే కఠినమైన సిద్ధాంతం నీవు దేవుని చేత అంగీకరించబడకండి అర్పణ అంగీకరించే ప్రసక్తే లేదు నువ్వు ఎంత పెద్ద మనిషి అయినా సరే హలో బోల్ సలో బాలో నై బాత్నాయి ఆప్సా లేనదేనా ఏదో కా యేసు మసీకే వచ్చిన హాయే ఏదోటి భోగేసుకొచ్చేత ఏ ఉండదు దేవుడికండి ఈ బలు ఈ అర్పణలు అన్నాడు ఎంత సమయంలో రాజుగారు అయిపో ఆలోచించరా బాబు తాను సెలవిచ్చిన మాజ్ఞను గైకున్న వలన హోవా సంతోషించినట్లు దహన బలులు పొట్టేళ్ళు కూడా అనిపిస్తే సంతోషపడతాడా వరక తెలివి నీకు అసలు రాజు అయిపోయో గాని అది గడ్డి దేవుని స్తోత్రం మీకు వందనాలు అల్లెల్లో కాబట్టి ఆ ఆశీర్వాదాలు ఎప్పుడొస్తాయండి మాట వింటే ఆశీర్వాదం నేను చెప్పేది అది ఓ పొట్లం కట్టుకొచ్చి చేస్తాం కాదు ముందు ఆగా జవరా పెట్టుకో నీకు నువ్వు నువ్వు ముందు చెప్పిన మాట విను ఆ తాగుడు మానేయి ఆ తిరుగుడు మానేయి ఆ ఫ్రెండ్షిప్లు మానాయి పాపిష్టి పనులు మానేయి దేవుని పైలోకి రా శుద్ధీకరించబడు కడగబడు బాప్తిష్టమని పొందావు బలలో పాలు పొందవు అప్పుడు ఆలోచించి పోవరు నీకా డబ్బులోనే పోజిట్ ముందు మార్పు మనిషి పొందు బాప్తేసం పొందో ఎప్పుడే రాక అర్థం తెలియదు నువ్వు ఇంకా అటు ఇటు తిరుగుతున్నావు బాప్తీసం పంధ ముందు మళ్ళీ జూలై పద్దెనిమిదికి ఎత్తనా బాప్తీసాలు దేవుని స్తో అత్తం పొందకుండా బలలోపాలు పొందకుండా నా ప్రాణము నీవయ్యా నా ధ్యానము నీవయ్యా మరి అంత ప్రాణం అయితే బాప్తీసం పొందలేదురా అంటే నాకు కొన్ని సమస్యలు ఇలాంటి చిన్న చిన్న పిల్లల మాటలు చెప్పొద్దు ఆయన మాట విని ఎడల ఈ దీవెనలు నీ మీదకి వచ్చి ప్రాప్తిస్తాయి దండవేడు చెప్పేది అదే మాట బాబు ఉన్నట్టు నువ్వు మూట మూటకు వచ్చేస్తావు పద్దాక శ్రీకాకుళం స్వామి తెలిసిన మాట స్వామి కానీ మూట సామి లేదన్న నువ్వు మూట మీద పడతావు పద్దాక నేను మాట మీద ఉన్నాను స్తోత్రం చెప్పండి కనుక నేను ఏంటంటే బ్రతుకు మార్చుకోకుండా బుద్ధి మార్చుకోకుండా అలవాట్లు మార్చుకోకుండా ఫ్రెండ్షిప్లు మార్చావు సర్కిల్ మార్చావు ఫోన్లో చూసే దరిద్రం మానవు ఆ చెత్త మానవు ఆ పనికి మళ్ళీ ఏ పనికి మళ్ళీ తెలివితేటలో లేనిపోని వ్యాపారులు ఇన్వెస్ట్మెంట్లు ఏమి మానవు మళ్ళీ ఆధారం వచ్చి నీ మాట చాలయ్యా మరి ఆయన మాట అంత చాలయితే వారం అంతా మరి పనికి మళ్ళీ వ్యాపారంలో పిలుబడి ఎందుకు పెట్టేవరా బెట్టింగ్ ఎందుకు కట్టేవరా ఏ పార్టీ పోతే నీకు ఎందుకురా నువ్వెందుకు నా బెట్టింగ్ కట్టావు మళ్ళీ బయలు పెట్టుకుని పాపిష్టి మానవా బెట్టింగ్లు కట్టవచ్చునా మాట్లాడరా మళ్ళీ కట్టేసిన బెట్టింగ్లో ఇడికే రావాలని రాత్రి ప్రేరణ చేశాడు వాడు ప్రభావ ఉన్న లక్ష రూపాయలు పెట్టేశాను ప్రభావ అది రాకపోతే నా పరిస్థితిని ప్రభావ నువ్వు అద్భుత కార్యం చేయగలవు నాయన దేవుడు ఎంతటి అద్భుత కార్యం చేశాడంటే ఇంకెప్పుడు బెట్టింగ్ కట్టణం అని ఎంత మౌర్మును రప్పించాడు ఇది వాడు కోరుకుండా అద్భుతంగా పెద్దది మొన్న మధ్య యూట్యూబ్ లో వచ్చిన లాస్ట్ ఇయర్ చెప్పాను మీకు గుర్తుందో లేదో ఒక పాస్టర్ గారు కోడి ప్రార్థన చేస్తాడంట యూట్యూబ్ లో పెట్టాడు బాయ్ డైరెక్ట్గా పెట్టాడు దేవుడు నాకు ఒక క్రొప్పిచ్చాడండి మీరు కోడు పుంచు పట్టుకుని నా దగ్గరికి రండి నేను ప్రార్థన చేసేది గెలుతుంది లేదు చెప్తాను నా మాట ప్రకారం పందిం కడితే నీకు ఇంకా అని చెప్పాడు నేను పెట్టాను కామెంట్ ఆ కట్టేది నువ్వు కట్టేసుకో కాల్కి మొన్న కడుపు పోతుంది అలాంటి మాటలు మాట్లాడతాను కోడిపుని జట్టుకొచ్చి దగ్గరికి వస్తే ప్రార్థన చేసి ఇది పంది కొడతా కొడదా చెప్తాడంట సో అది కాడని ఆయనకి ఎలాగో చూస్తాడు బీపీ వచ్చేస్తుంది నా మీద వస్తే రాని ఆ కోడికే తీసుకుని నా మీదకి వస్తే రాని నాకేం పర్లేదు కాదండి పన్నెలు కట్టి ప్రార్థన తప్పు అయ్యా పందె తప్పు ఇలాంటి జూదం ఆడకూడదు తప్పు అని చెప్పాలి కదండి బాల్ గారు పందెలు వేయండి కానీ నాతో ప్రార్థన చేయించుకొనియండి అమ్మ దూరమార్ కూడా చైతన్ గడు మురిసిపోతాడు నేను చూసి ఇతడే నా ప్రియ కుమారుడు ఇతని నేను ఆనందించుతున్నాను లూఫీస్ లూసిఫర్ చెప్పుచున్నాడు తప్పండి అలాగా నేనేమన్నాను ఈ దొండి ధరలు దొంగధరలు ఈ ఎదవేసలు వద్దు ఆయన మాట వింటే నీకు అంటలా ఈ దీవెనలను నీ మీదికి దేన్ని బట్టి వస్తాయంటారు జరిగింది చెప్తాం జరగబోయింది చెప్తాం చిలక జాతకం యాభై రూపాయలు అంటే రావురా పనికి మాలి పనులు మానేవి పనికి మాలి పనులు అవి వాళ్ళు నయ్యేంకా నేను అడిగాను ఓర్ణ నాకు చెప్తా అన్నాడు కారు ఆపుకొని దగ్గర కూర్చుంటే ధర అన్నీ చెప్తాను ధర మా చిలక చెప్పు జర యాభై రూపాయలు ధర అన్నాడు యాభై రూపాయలకే భాగ్యం ఏం కానీ నువ్వు అన్నీ చెప్తావా కరెక్ట్గా నేను చిలక చెప్తా ధర అసలు తప్పదు ధర తప్ప నేను ద్వారేం కాద బాబు నువ్వు పేనంది బాబు నేను మాకు అంత పెద్ద బేపచ్చే లేదు ఆయన సేవలో ఆయన కుప్పం బట్టి ఏదో ఈ మాత్రం ఉన్న పెద్ద ద్వారేం కాదు ఓ పెద్దోర యాభై సార్లు అన్న మాకు తర్లేదు ద్వారా అన్నాడు మళ్ళీ నేను అన్నాను బాబు నేను దోరణ కాదురాన్న ఆయన నేను దోసు ప్రభుకి ఆయన ద్వారా మనకు అంతేమీ లేదు ఆయన దోసులు అంతవరకే సరే ఎంతకే చెప్తాదో నా చెప్పేద్దాను అయితే సెలవు నా చేతికి అన్నాను నువ్వు యాభి నా చేతికి నీకు చెప్తాను అన్నాడు అలా చిలక నా చేతికి అన్నా ఇంక తేడాగా చూశాడు పర్లేదు అని ఇచ్చాడు ఈ చిలక ఏదన్నా చెప్తాది కదా ఇప్పుడు ఈ చిలకని ఏం చేస్తానో చెప్పాను అన్నాను అంటే నీ పెడతాను పెడతా నా చిలక నాకు ఇచ్చే ద్వారా అన్నాడు నువ్వు ద్వారా నాకు లేదు ఇప్పుడు ఈ చిలకని ఏం చేస్తానో చిలకన చెప్పమను నువ్వనే చెప్పాను అన్న అటు చంపేస్తాను అని అనుకోండి ఇచ్చేస్తాను అడిగేది వదిలేతాను కూడా చంపేస్తాను అని ఏది చెప్పినా డౌట్ వచ్చేసింది ఇప్పుడు ధరా ఏదో దీని బతుకుతున్నాను ధర ఏమి లేదు దొర నాలుగు రాసి ఉంటాయి ఏదోడితే ఎత్తదో చెప్తాం ధర ఏమి లేదు ధర అని చెప్పాడు కన్నీరు పెట్టేసుకోండి నేను అన్నాను నువ్వు యథార్థవంతుడు మా బ్యాచ్ కంటే గట్టి గట్టితో చెప్పేశారు ఉట్టిదే ఏదో బతుకుదేకోసమే నువ్వు చెప్పట్లేదు కదా అలాగా ఉడిపోయిందే ప్రయత్నం చేత దూరం మార్కడని ఇక్కడ ఇసుక పా ప్రార్థన చేసి నిమ్మకాయలు కట్టేస్తుంది పెండికి వీళ్ళు ఏమన్నా లేళ్నే ఆమె పెళ్లిరాట స్పెషలిస్ట్ అంట ఎవరిని ఇంట్లో పెళ్ళి అయితే ఆమెను ఆకేసుకొస్తారు ఎక్కడి నుంచో అక్కడ హిమాలయల్లోంచి ఒక తీసుకొచ్చినట్టు ఏమైనా తీసుకెళ్తే ప్రార్థన చేసి కన్నె నేరేడు కొమ్మ తీసుకొచ్చి దాన్ని తోలు తీసేసి దానికి పసుపు పూసి దానికి అన్ని వరలు చేసి మాడాకలు కట్టి తండ్రి కుమార పరశుద్ధాత్తనామల రాటపాతేత్తదంట రెఫరెన్స్ ఎంత బైబిల్లో ఉట్టితే ఎక్కడ ఉంది బైబిల్లో ఏమే ఇప్పుడు మనం ఖండించొద్దా అలా చేయకూడదని చెప్పకూడదా ఇప్పుడు మాయగారు నీకు ఎందుకు రా అలతో వెళ్తావా అంటారు నన్ను వీళ్ళందరూ కలిసి నమ్మి చేతపడి చేస్తారని వీళ్ళ భయం వాళ్ళు మంచి కాదు రాసలే నిమ్మకాయల వాళ్ళు నేరుడు కమ్మలు కట్టుకుని తిరుగుతున్నారు వాళ్ళు ఎన్నిమరికాయ కట్టి కోడికాయలు కట్టి నీ వేసేస్తారు రాత్రికి వద్దని వాళ్ళు నన్ను అన్నారు నేను అంటాను ఏసు రక్తం ఉంది కదా పర్లేదని నేను అన్నా మరి ఏసు రక్తమే లేకపోతే వెళ్ళిపోయి ఈ పాటికి ఐదు వందల సార్లు చంపిద్దురు ఎందుకంటే ఫస్ట్ నుంచి మన బాబు ఇదే కదా నేను వాళ్ళకి వ్యతిరేకమా ఆ నిమ్మకాయకి వ్యతిరేకం అంతవరకే ఆ పాశ్రమ్మ గారు బాగుండాలి కానీ ఈ నేరేడు కమ్మలు మానేయాలి ఈ భాష గారు కూడా బాగుండాలి పుంజుల పదార్థాలు మానేయాలి ఆ పనికి మూలన పనులు చేస్తే దానికి వద్ద పై గారికి ఎత్తి రేకెందుకు అయ్యా దేవునికి కలుగున కలుగునగా అర్థం ఏడు మటుకే చెప్పండి అమ్మ బలవంతంగా తిట్టేస్తున్నాడు ఎందుకు బాబు అని చెప్పకండి ఆయన మాట వింటే మీకు ఆశీర్వాదం అది నా పాయింట్ ఆయన చెప్పిన మాట వినకుండా వద్దన్న పని చేసేసి సొంత చిత్తంలో ఉండి సమయంలో రాకుండా నువ్వే బలి అర్పణ చేసి పనికి మేలు పనులు ఏం చేసేసి కొన్ని అర్పణలు తీసుకొచ్చి ఇవి దేవుని కొరికుని సిద్ధపరిచినట్టు ఆవిడ కేవలం అర్పణలో మాట వింటే మేలు అని చెప్పాడు దేవునికి స్తోత్రం చెప్పండి అదే ఇలాగ ఎనభై ఒకటి ఎనిమిదిలో ఉంది ఎనభై ఒకటి ఎనిమిది ఎనభై ఒకటి అన్నా కా పుస్తకం చెప్పాలా అది అరవై ఆరు ఆ నేను మీకు సంగతి తెలియజేతును మరి అయ్యో ఇస్రాయేలు నీవు నా మాట విని నేడల ఎంత మేలు అంతే సంగతి ఇంకేం లేదు నీకు సంగతి చెప్తాను నీకు సంగతి చెప్తాను రారంటే ఏటి సంగతి అది నా మాట వినుంటే ఎంత మేలు జరిగేది అయ్యో ఇస్రాయేలు ఎంత పని అయిపోయింది మీరు జనంలోకి వెళ్ళిపోవటం ఏంటి మీరు బానిసలు అయిపోవటం ఏంటి మీరు బంధించబట్టమేంటి మీరు కారాగృహములో బందీ గృహంలో బతకడం ఏంటి అయ్యో నా మాట వినుంటే ఎంత బాగుండేది నా మీకు ఎంత దేవుడు బాధపడుతున్నాడు నేను దేంట్లో ఉంది నానా మాట్లాడతలేదు మీరు అది నువ్వు ఒక నిర్ణయం తీసుకున్నావు చదువు ఉద్యోగమా పిల్ల స్వదేశమా విదేశమా ఏదో ఆయన మాట వినే చేసావా ఆయన మాట వినిపించుకోకుండా చేసావా ఆయన మాట వినిపించుకోకుండా మొండిగా బలంగా ముందుకెళ్ళిపోతే అంతే బలంగా వెనక్కి వచ్చేస్తావు డౌట్ ఏం అక్కర్లేదు బంతిని ఎంత గట్టి కొడితే అంత స్పీడ్ వస్తుంది నీకు ఇంకా ఫిజిక్స్ నేను అంత చదువు లేదు నాకు నేను చెప్పలేను కొంచెం కొంచమే తెలుసు నాకు బాధపడింది అంటారా అయ్యో ఇస్రాయ్యలు నా మాట వింటే ఎంత బాగుండేదిరా నీకు లేదు బాబా నీకు దశంభాగం ఇచ్చాను కదా అండి కొన్ని మళ్ళీ దశంభాగం అడగ నా మాట వింటలేదురా నువ్వు అప్పుడు పదం ఫలం కూడా ఇచ్చాను కదా ఊరు బాబీయుక్తి ఎలాగా వీడికి ఎంతసేపు ఏమి ఇచ్చాను రాసి పెట్టుకున్నాడు కానీ ఏసు అన్నాడు ఆయన ఆజ్ఞలు పెట్టుకున్నాడు వీడు ఏంది అని చెప్పింది చేతలేదు వీడు తెల్లగడ పారిని ఏమన్నా చేతలేదు ఉపాసండిన వండటం లేదు ఆరాధన చేయమని చేయట్లేదు సువార్ చెప్పనన్ను చెప్పట్లేదు ఏమేం చేయట్లేదో లిస్ట్ ఆయన దగ్గర ఉంది నువ్వు ఎంత ఇచ్చావో లిస్ట్ నీ దగ్గర ఉంది ఇదే వచ్చిన సాగు ఇప్పుడు మరి గత నెల చూసినట్లయితే మరి వెయ్యూడు పదహారులు నీ దగ్గర ఈ లిస్ట్ ఉంది యేసూపు దగ్గర గత నెల కూడా నువ్వు బల్ పాలు పొందలేదు గత నెల కూడా శుద్ధి కోటానికి రాలేదు నిన్నటి దినం కూడా తెల్లవారుగానే ప్రార్థన చేయలేదు గతవారం కూడా ఉపాసుకోవడానికి రాలేదు లిస్ట్ చేసుకో దగ్గర ఇది ఉంది అసలు మ్యాన్ బ్యాలెన్స్ షీట్ వచ్చేస్తుంది సెట్ అవుతలేదు సెట్ చేసుకుంటే నీకు మంచిది డైలాగ్ చాలా ఆకర్షణీయంగా ఉంది ప్రాసెస్ చాలా కష్టంగా ఉంది ఏంటో డైలాగ్ ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించడం రిస్ అనిపిస్తుంది కానీ ఎప్పుడు మాటింటే నువ్వు లోకస్తులతో పాపం చేసేవారితో వ్యభిచారులతో మద్యపానాసక్తులతో నువ్వు సహవాసం చేద్దా అలా కుతున్నా మరి మరి కంపెనీలో మొత్తం వాళ్ళే కదా హలో అంటే హలో వరకే ఉండంత వరకే పరిధి దాటి విజ్జోడుగా ఉన్నావో దేవునికి స్తోత్రం మోసపోకడి దుష్ట సాంగత్య మంచి నడవడిని చెరుపును ఆ నడవడి చెడిపోయింది అనుకో యేసు నీకున్న సంబంధం సహవాసం కట్ అయిపోద్ది ఒక్కసారి సర్వీస్ వరకు కట్ అయిపోయిన తర్వాత లోపల ఫ్రిడ్జ్ ఉంటే ఏంటి ఏసీ ఉంటే ఏట్రా పవర్ సప్లై లేదు ఏసీ రక్తం ఇచ్చే అన్నీ ఉన్నాయి అన్ని కరెంటుతో వాడే వస్తువులే మెకానిక్ నప్పించాను చూశాను అన్నీ బాగున్నాయి అన్నాడు ఏది తిరగట్లేదు వైర్ లేదు నాది చూసుకోవట్లేదు నువ్వు కరెంట్ బిల్ కట్టలేదాడు వైర్గా తరించేసాడు పీజీ పీజెట్కి వెళ్ళిపోయాడు నువ్వు బాబు లోపల టీవీ రిపేర్ చేసేసి టీవీ బాగానే ఉంది సార్ అంటాడు వాడు ఏసీ బాగానే ఉంది అంతా బాగుంది నువ్వే బాగాలేవు నువ్వు కరెక్ట్గా బిల్లు కట్టుంటే జాగ్రత్తగా సర్వీస్ వారికి వెళ్ళిపోండేవాడు పద్ధతి ఉండేది దేవునితో నీకున్న సంబంధాలు తెగిపోయిన తర్వాత మిగతా ఇట్లు చూసుకోవటం ఏంటన్నానా కాకపోతే ఎప్పుడు కూడా ఆదాయం ఎంత ఎంత మిగులుతుంది ఆ లెక్కల కంటే నువ్వు దేవునితో నీ సంబంధం సరిగ్గా ఉందా చూసుకో ఇది ప్రార్థన చేసుకోగలుగుతున్నావా ఇది సన్నిధిలో గడపాలనిపిస్తుందా ఇది లాగా వాక్యంలో ధ్యానిస్తూ చదవాలనిపిస్తుందా ఇప్పుడు బోరు కొట్టేస్తుందా చదవద్ద ఇట్లేదా ఒక రెండు నెలలు చదివి మూసేస్తున్నావా చెడిపోయింది ఎక్కడో మొత్తం వైరింగే తేడా వచ్చేసింది చూసుకో ఫస్ట్ నేను చెప్పేది అది నా మాట ఏంటే మీకు అంతా మేలేరే బాబు ఆయన ఏనరో ఇక ఎన్ని కష్టం కానీ పాస్ట్ గారు ఏమైనా త్వరగా దీవించబడే మార్గం ఏమైనా కలదా బోలు చర్చలు ఉన్నాయి బాబు ఎలాంటి మీ దండం పెడతాను అసలు ఆ స్కీములు మీద పెడుతున్నాయి బాబు నీ దండం లేదు లేదు ఎక్కడే చెప్తావు ఎక్కడైతే శుద్ధీకరణే ప్రతిష్ఠే సమర్పణనే ఉపదేశ క్రమమే మోకాళ్ళే స్వాతంత్ర ప్రార్థనే శుద్ధీకరణే నచ్చపోతే దేవుని బహుగా దీవించిన కాకి వెళ్ళిపోవచ్చు గింతులు కోడమేం లేదు నీకో పోస్ట్ నీకో పదవి నీకో కమిటీ నాకో సందే ఇద్దరిద్దరం అంతనే అందరం కలిసి కొద్దిగా గుళ్ళు బడి ఎడద్దాం ఉపాసం ఉందంటే మాట నెత్తికెక్కి తెలియదు నీకు అయ్యో ఇస్రాయేలు ఆహా నీ భాగ్యం ఎంత గొప్పది అనుకున్న ఇస్రాయలే ఇప్పుడు అయ్యో ఇస్రాయల్ వస్తుంది నీ ఎందుకీ కర్మ మాట వింటే నీకు మేలు